తాండూరులో జరుగుతున్న చోరీల పట్ల ప్రజలు జర భద్రంగా ఉండాలని వికారాబాద్ జిల్లా తాండూరు పోలీసులు సూచిస్తున్నారు. శనివారం తాండూరులో వరుస చోరీలు జరిగిన నేపథ్యంలో పట్టణ పోలీసులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. శనివారం రాత్రి నుంచే తాండూరు పట్టణంలో పట్టణవాసులకు అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పించారు. ప్రత్యేకంగా ఆటోలో పట్టణంలోని పలు ప్రాంతాలలో మైక్ అనౌన్స్మెంట్ చేయించారు. తాళాలు వేసిన ఇండ్లనే దొంగలు టార్గెట్ చేస్తున్నారని హెచ్చరించారు. ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, బయటకు వెళ్తే పక్కింటి వాళ్లకు తెలపాలన్నారు. ఇంటి తాళం కప్పులను బలమైన వాటిని ఏర్పాటు చేసుకోవాలన్నారు. వాహనాలను కూడా ఇంటి ఆవరణలో పార్క్ చేసుకుని చక్రాలకు చైన్లతో తాళాలు వేసుకోవాలన్నారు. ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఇంటి పరిసర ప్రాంతాలలో అనుమానితులు కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలని లేదా డయల్ 100కు సమాచారం అందించాలని సూచించారు. మరోవైపు తాండూరులో సంచరిస్తున్న అనుమానిత దొంగల ఫోటోలను విడుదల చేశారు. ఈ వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సంప్రదించవలసిన సెల్ నంబర్స్ 8712670049కు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. తాండూరు పట్టణంలోని శివారు ప్రాంతంలో పర్యటిస్తూ తాళం వేసిన ఇండ్లపై రెక్కీ చేసి టార్గెట్ ప్రకారం చోరీలకు పాల్పడుతున్నారని వెల్లడించారు. చోరీలు జరగకుండా అందరూ భద్రంగా ఉండాలన్నారు.
మీ ఇంటి ఆవరణలోనే పార్క్ చేసుకోండి. మీ ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా తాళాలను మాత్రమే సెక్యూరిటీ గార్డులుగా నియమించుకోండి. మీ ఇంట్లో అమర్చిన సీసీ కెమెరాలను ఆన్లైన్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి. ఇంటి ముందు చెత్త చెదారం, న్యూస్ పేపర్స్ మరియు పాల ప్యాకెట్లు జమ కానివ్వకుండా చూడండి. వాటిని కూడా గమనించి నేరస్తులు దొంగతనాలకు పాల్పడతారన్న విషయాన్ని చెప్పడం మర్చిపోకండి. మీ ఇంటికి వచ్చి వెళ్లే దారులలో మరియు ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకొని డీవీఆర్ కనబడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో దాచుకోండి. అల్మారా మరియు కామన్ ఏరియా అయిన చెప్పుల స్టాండ్, పరుపులు, దిండ్ల క్రింద డబ్బులు బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోండి. సెక్యూరిటీ అలారం మరియు మోషన్ సెన్సార్లు మీ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ గల తాళాన్ని అమర్చుకోవడం మర్చిపోకండి. తాళం వేసి ఊరికి వెళ్లాల్సి వస్తే మీ స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే వేసినప్పటికీ అది కనిపించకుండా కర్టెన్స్ తో కవర్ చేయడం మంచిది. బయటకు వెళ్లేటప్పుడు ఇంటి లోపల మరియు బయట కూడా కనీసం కొన్ని లైట్లు వేసి ఉంచడం ఉత్తమం. మీ ఇంటి దగ్గర గల మీకు నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు మీరు ఇంట్లో లేని సమయంలో మీ ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పడం మర్చిపోకండి. మీ ఇంటికి సీసీ కెమెరాలు అమర్చుకొని డీవీఆర్ కనబడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో దాచుకోండి. అల్మారా మరియు కబోర్డ్స్ కు సంబంధించిన తాళాలు కామన్ ఏరియా అయిన చెప్పుల స్టాండ్, పరుపులు, దిండ్ల క్రింద, అల్మారాల పైన, డ్రెస్ బంగారు ఆభరణాలు వేసుకుని బయటకు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. సోషల్ మీడియాలో మీరు బయటకు వెళ్లే విషయాన్ని ఇతరులకు షేర్ చేయడం మంచిది కాదు. బంగారు, వెండి ఆభరణాలు, డబ్బులు బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోండి. సెక్యూరిటీ అలారం మరియు మోషన్ సెన్సార్. మీ స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కు కానీ డయల్ 100 కు కానీ సమాచారాన్ని అందివ్వండి. మీ వాహనాలను మీ ఇంటి ఆవరణలోనే పార్క్ చేసుకోండి. మీ ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా తాళాలు వేయండి. అంతేకాకుండా చక్రాలకు చైన్స్ తో లాక్ వేయడం మంచిది. నమ్మకమైన వాచ్మెన్లను మాత్రమే సెక్యూరిటీ గార్డులుగా నియమించుకోండి. న్యూస్ పేపర్స్ మరియు పాల ప్యాకెట్లు జమకాలు దొంగతనాలకు పాల్పడతారన్న విషయాన్ని మరిచిపోకండి. మెయిన్ డోర్ కు తాళం కప్ప వేసినప్పటికీ అది కనిపించకుండా కర్టెన్స్ తో కవర్ చేయడం మంచిది. బయటికి వెళ్లేటప్పుడు ఇంటి లోపల మరియు బయట కూడా కనీసం కొన్ని లైట్లు వేసి ఉంచడం ఉత్తమం. మీ ఇంటి దగ్గర గల మీకు నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు మీరు ఇంట్లో లేని సమయంలో మీ ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పడం మర్చిపోకండి. మీ ఇంటికి వచ్చి వెళ్ళే లోపల సీసీ కెమెరా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.